Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రతి రాజకీయ పార్టీకి ఒక పద్ధతి, విధానం, సాంప్రదాయం ఉండాలి. ఏదో గాలివాటుగా పార్టీ నడిపేస్తే గాలికే కొట్టుకుపోతాయని చాలాసార్లు రుజువైంది. అయితే ఏపీలో Congress పార్టీపై వ్యతిరేకతతో పుట్టిన వైకాపాకు ఒక విధానం అంటూ లేదు. ఇటీవల జరుగుతున్న సంఘటనలు ఈ విషయాలు రుజువు చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఇంకా ఎంతో సమయం లేదు. సరిగ్గా రెండు నెలల్లో ఎన్నికల సమరం ప్రారంభం కానుంది. అయితే అధికార వైసీపీ నేతలు మరోసారి జనాన్ని నిలువునా ముంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. జనాన్ని మాయ చేసి అధికారం పొందేందుకు అన్ని రకాల మార్గాలను అన్వేషిస్తున్నారు. సాధారణంగా నియోజకవర్గంలో సదరు వ్యక్తికి ఉన్న ఆదరణ, ప్రజల్లో పలుకుబడి ఆధారంగా గెలిచే అవకాశాలను బట్టి టికెట్లు ఇవ్వాలి. కానీ జగన్ రెడ్డి విధానాలు మామూలుగా ఉండటం లేదు. విపక్షంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ను గట్టిగా తిట్టాలనేది ఒక కండిషన్ అంట. తరచుగా పరిస్థితుల ఆధారంగా మీడియా ముందుకొచ్చి వారి గురించి ఎంత నీచంగా మాట్లాడితే అంత లాభం. ఈ పని చేస్తేనే వచ్చే ఎన్నికల్లో మీకు టికెట్లు ఉంటాయి, లేకుంటే మీ దారి మీరు చూసుకోవాలని తాడేపల్లి ప్యాలెస్ నుంచి సందేశం అంట. వైసీపీ అధినాయకత్వం తన పార్టీలో కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఇస్తున్న టార్గెట్ను చూసి సదరు పార్టీ నేతలే అవాకవుతున్నారు. కొంతమంది ఆగ్రహానికి గురవుతున్నారు. కొన్ని రోజుల క్రితం రాజధాని అమరావతికి సమీపంలో ఓ ఎంపీకి ఇదే టార్గెట్ పెట్టడంతో జగన్పై ఉన్న విధేయత కాస్త ఆగ్రహంగా మారింది. వైసీపీ ప్రాంతీయ సమన్వయకర్తలు ఆయన వద్దకు వెళ్ళి అధిష్టానం సందేశం వినిపించడంతో తాను వింటున్నది నిజమేనా అనే సందేహం కలిగిందట. అయితే నేతలంతా అదే పనిగా ప్రతిపక్ష నేతల్ని టార్గెట్ చేయలేరు. ఈ విషయం ఆ ఎంపీ నిర్మోహమాటంగా చెప్పేశారు. ఇలాంటి వ్యవహారాలు చేస్తే మనం మనుషులం కాదు, మాకు విలువలున్నాయి, టికెట్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదని చెప్పాలి. కానీ ఇలా నీచమైన పనులు పురమాయించాలని చూడటం మంచి పద్ధతి కాదని తన నిర్ణయాన్ని చెప్పేశారు. ఊహించిన జవాబుకి పార్టీ నేతలు విస్తుపోయారు. తమ అధినేత ఏం చెప్తే దానికి తూచా తప్పకుండా పాటించాల్సిన కీలక నేత నుంచి ఇలాంటి ఊహించిన జవాబు రావడంతో ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోయారట. అదేవిధంగా పార్టీలోని ఒక కీలక నేత కందుకూరు ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి కూడా ఇదే విషయం చెప్పమని జగన్ ఆదేశించారని మీడియాలో కథనాలు వచ్చాయి. అయితే ఆ విషయం చెప్పలేని కీలక నేతలు ఐప్యాక్ ప్రతినిధులతో పాటు నెల్లూరుకు చెందిన ఒక నాయకుణ్ణి ఆ ఎమ్మెల్యే వద్దకు పంపారు. అధిష్టానం ఇచ్చిన లక్ష్యాన్ని వారు వివరించగా ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా తన సుదీర్ఘ రాజకీయ అనుభవం గురించి వివరించి జగన్ మీద మండిపడ్డారు. టికెట్ కావాలని గతంలో నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా చేసిన నైజాంతా, మేం చెప్పింది మీరు చెయ్యాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఇతర TDP నేతలను నోటికొచ్చినట్టు తిట్టాలంతే అంటూ వైకాపా నేతలు సదర నేతకు తెలిపారట. దీనికి టికెట్ ఆశిస్తున్న నేత ఘాటుగానే సమాధానం ఇచ్చారట. టికెట్ కోసం ఎంతటి నీచానికైనా ఒడిగట్టలేనంటున్నారు. అనేక మంది సీనియర్ వైకాపా నేతలకు పదవులు ఇవ్వకపోగా మళ్ళీ టికెట్ అడిగితే ప్రతిపక్ష నేతలను దూషించాలని ఎంపీలు, ఎమ్మెల్యేలకు టార్గెట్ ఇవ్వడం ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారింది. అసలు జగన్ ఉద్దేశం ఏంటి? పార్టీ మనుగడ సాగించాలంటే ఇలాంటి చౌకబారు ట్రిక్స్ చేయమని చెప్పడం ఏంటని ఆగ్రహంతో ఉన్నారు వైకాపా నేతలు. ఇంకా ఇలాంటి తుగ్లక్ ఐడియాలు జగన్కి ఎవరిస్తారని ముక్కును వేలేసుకుంటున్నారు వైసీపీ నేతలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.